డిగ్రీ లేదా బీటెక్ స్టూడెంట్స్ కి ఒక గుడ్ న్యూస్. మన కడపలో ఉన్న లోకేష్ ఇన్ఫోటెక్ వాళ్ళు కంప్యూటర్ కోర్సెస్ కి ఏప్రిల్, మే, జూన్ వరకు సమ్మర్ స్పెషల్ కాంబో ఆఫర్స్ ని పెట్టారు. Tally, SAP, advance Excel, MS Office, Photoshop, C language, Python, digital marketing ఇలా అన్ని కోర్సెస్ వీళ్ళు మన కడపలో one and only Tally official associate partner అండి. కోర్సెస్ అండ్ ట్రైనింగే కాకుండా టాలీ, టీఈపీఎల్ సర్టిఫికేట్స్ ప్రొవైడ్ చేసి డిగ్రీ స్టూడెంట్స్ కి ఇంటర్న్షిప్స్ తో పాటు జాబ్ వచ్చేలా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా చేస్తారు. ఇక్కడ ఇప్పటికే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో మన కడపలో ఉన్న కొన్ని డిగ్రీ కాలేజెస్ లో 18,000+ స్టూడెంట్స్ ట్రైన్ అయ్యి జాబ్స్ కూడా చేస్తున్నారు. 35K+ subscribers తో Tally Lokesh channel AP and TS number 1 Tally YouTube channel గా రన్ అవుతుంది. అండ్ ఆల్సో వీళ్ళ మెటీరియల్ మీకు అమెజాన్ అండ్ మీషోలో కూడా దొరుకుతాయి. వీళ్ళు టాలీ సేల్స్ తో పాటు సర్వీస్ అండ్ కస్టమైజేషన్ కూడా చేస్తారు. లొకేషన్ వచ్చేసి near Apsara circle, above Indian Overseas Bank, Obul Reddy complex, Kadapa.
Yeah, good evening all of you. Hello.
Good evening sir.
Good evening sir.
Very good evening. So last classes చేస్తున్నారమ్మా? Any doubts please confirm. క్లియరా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా ఎక్కడైనా?
ఇంకా కంప్లీట్ కాలేదు సార్.
యా.
ఇంకా కంప్లీట్ కాలేదు, కంప్లీట్ అయ్యాక అడుగుతాను.
యా, నిదానంగా చేయండి, ప్రాబ్లం ఏం లేదు. నిదానంగా మంత్లీ చెక్ చేసుకుంటూ, ప్రాఫిట్ అండ్ లాసెస్ చెక్ చేసుకుంటూ, ఏమైనా డౌట్స్ వస్తే బ్యాక్ ఎండ్ లో గ్రూప్స్ సెలెక్ట్ చేసి చూస్తూ, ఫంక్షన్ కీస్ కూడా చూస్తూ నిదానంగా చేయండి. ప్రాబ్లం అయితే ఏం లేదు. Okay, done.
Okay sir.
So today వచ్చేసి మనకి ఒక సర్వీస్ ఆర్గనైజేషన్ లో, సర్వీస్ కంపెనీలో 12 మంత్స్ ట్రాన్సాక్షన్స్ మనం ఎలా చేయాలి అనేది క్లియర్గా తెలుసుకుందాం. తర్వాత 31st March, December March 31st March లో బుక్స్ ఆఫ్ అకౌంట్స్ క్లోజ్ చేయాలి. 31st March లో మనం బుక్స్ ఆఫ్ అకౌంట్స్ క్లోజ్ చేయాలి. సో కాబట్టి మార్చి మంత్ కు సంబంధించిన ప్రాఫిట్ అండ్ లాస్ మనకు రావాలి అంటే మనము ఇయర్ ఎండ్ యాక్టివిటీస్ చేయాలి. ఇయర్ ఎండ్ యాక్టివిటీస్ అంటే ఏంటి మనకి? లైక్ సో ఆ 31st March లో బిల్స్ పే చేయకపోయినా చేసినట్టుగా షో చేసుకోవడం. సో వాటినే మనం ఓకే ఇయర్ ఎండ్ యాక్టివిటీస్ అంటాం. అంటే ఇప్పుడు rent payable, salary payable, depreciation, okay, conveyance payable ఇవన్నీ కూడా F7 లో ఎంటర్ చేయాలి. 31st మార్చ్కి బుక్స్ ఆఫ్ అకౌంట్స్ క్లోజ్ చేయాలి. సో 31st March ఇవ్వాల్సిన ఎక్స్పెన్సెస్ ఏవైతే ఉంటాయో next month, next year, next financial year April month లో వాటిని 31st March లో ఇవ్వకపోయినా ఇచ్చినట్టుగా షో చేసుకొని F7 లో నెక్స్ట్ కొత్త ఇయర్ లో మనము పేమెంట్ లో వేసుకొని జీరో చేయాలి. ఇయర్ ఎండ్ యాక్టివిటీస్ ఎలా చేయాలి, చేసిన తర్వాత మనం వాటిని మళ్ళీ ఏ విధంగా కంపెనీ స్ప్లిట్టింగ్ చేసుకోవాలి అనేది కూడా చూద్దాం. Okay, done.
ఇక్కడ March month profit and loss రావాలంటే మనం ప్రొవిజన్ ట్రాన్సాక్షన్స్ అంటే అడ్జస్ట్మెంట్ ఎంట్రీస్ అన్ని 31 మార్చ్లో వేయాలి. చూడండి, నిన్న మనం చేసిన ప్రాబ్లమే ఓపెన్ చేస్తున్నాను. సర్వీస్ కంపెనీ జూన్ 4. మీరు అన్ని మంత్లు చేసుకుంటూ రావాలి. ఓచర్స్ లేక వేస్తున్నాను. F7 తీసుకుంటున్నాను. 31 March. Okay, first one ఇక్కడ చూడండి. Raised an invoice 20,000 on force marketing, forex marketing for consulting fees. Sundry debtors, control A, 20,000. Consulting fees. Office rent, rent payable, provisions. Next salary, salary payable, provisions అన్న కరెంట్ లైబిలిటీస్ అన్న ఒకటే. Next office expense 750, office expense payable, provisions. Next telephone bill 1690, telephone bill payable, provisions. Next conveyance expense 1300, conveyance bill payable, provisions.
Next conveyance అయిపోయిందమ్మా?
ఎస్ సార్, అయిపోయింది sir.
Next Raj Travels cab hiring 6,600. Next electricity expense. Electricity charges అన్నా బిల్ అన్నా ఎక్స్పెన్స్ అన్నా అన్నీ ఒకటే. Next depreciation. Total value. Computer. Total value depreciation assets మీద తీస్తారు మా ఇయర్కి ఒకసారి. Cell phone, furniture, air conditioner, electrical fittings, office equipment. Next magazine subscription expense. Indirect expense. Prepaid అనేది మీరు జూలైలోనో జూన్లోనో చేసి ఉంటారు, అది ఇక్కడ ఇచ్చుకోవాలి. Next insurance expense, indirect expense, prepaid insurance మీరు ఆగస్టు మంత్లో చేసి ఉంటారు. కరెంట్ అసెట్స్. తర్వాత income tax expense.
తర్వాత stock of stationery reverse enter చేయాలి, ఎందుకని చెప్తాను. నెక్స్ట్ డ్రాయింగ్స్ క్యాపిటల్ ఇంతవరకు చేయాలి మనం. March month profit and loss రావాలంటే ఇంతవరకు చేయాలి. ఇంతవరకు చేసిన తర్వాత ఈ వచ్చిన ప్రాఫిట్ ని జీరో చేసి, అంటే 208659 వస్తుంది. ఈ వాల్యూ జీరో చేసి క్యాపిటల్ కలపాలి. మీకు అలా అన్ని చేసిన తర్వాత వస్తుంది ఇక్కడ ప్రాఫిట్ అండ్ లాస్. నాకు ఇక్కడ వేరే వాల్యూ వచ్చింది, అక్కడ ఆ వాల్యూ వస్తుంది. జీరో అయిపోయిందా? ప్రాఫిట్ అండ్ లాస్ జీరో అయిపోయిందా? దాన్ని క్యాపిటల్లో కలపాలి. అప్పుడు క్యాపిటల్ వాల్యూ పెరుగుతుంది. ఈ విధంగా మీరు 12 మంత్స్ ట్రాన్సాక్షన్స్ అనేది చేయాలి. సో తర్వాత నెక్స్ట్ ఏం చేస్తాం మనం? కంపెనీ స్ప్లిట్టింగ్ చేస్తాం. Split complete data from this financial year to next financial year. Okay, so అంతకు ముందుగా పేజీ నెంబర్ 12 ఓపెన్ చేయండి. పేజీ నెంబర్ 12 ఇక్కడ చూడండి. Transfer the stationery amount 5,000 to the stock of stationery. Stationery is the expense ledger. Expense in income ledgers will not transfer to the next year. Asset and liabilities only transfer to the next year. So we have to transfer the stationery expense ledger to stock of stationery, which we have to create under current asset group. It is journal voucher. Okay, తర్వాత first check the net profit in profit and loss account, then go to journal voucher because it is transfer entry as capital has to be increased. Debit profit and loss, credit capital చేసేసాం. March month salaries rent. Generally expenses like salaries, rent paid in the next month, but we have to close the accounts in the month of March because the financial year from. So we have to transfer the expense into liabilities. Rent table debit, rent payable credit, salary debit, salary payable credit. ఇలా చేసాం F7లో. ఇప్పుడు కంపెనీ స్ప్లిట్టింగ్ చేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి? In the next financial year we have to pass the rent entry like this. అక్కడ F7లో ఎంటర్ చేసింది, ఇక్కడ పేమెంట్లో ఎంటర్ చేయాలి, చేసి జీరో చేయాలి. సో ఇప్పుడు మనకు బ్యాలెన్స్ షీట్ వాల్యూ ఎంత వచ్చిందో చూద్దాం. బ్యాలెన్స్ షీట్ చూడండి, 4,61,000 ఓకే, 4,61,889. ఈ వాల్యూతో మళ్ళీ ఫైనాన్షియల్ ఇయర్ అంతా మనం నెక్స్ట్ ఇయర్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ వాల్యూ, ఇది క్లోజింగ్ బ్యాలెన్స్, ఇది నెక్స్ట్ ఇయర్కి ఓపెనింగ్ బ్యాలెన్స్ రావాలి, ఇది నెక్స్ట్ ఇయర్కి ఓపెనింగ్ బ్యాలెన్స్ రావాలి. ఓకే, ఎస్కేప్ ఇవ్వండి. ఇప్పుడు ఏం చేయాలంటే డేటా స్ప్లిట్ చేసేటప్పుడు మీరు ఓన్గా చేయకండి అమ్మా, మీ పై అధికారులను అడిగి వాళ్ళు ఓకే అంటేనే మీరు కంపల్సరీగా స్ప్లిట్టింగ్ చేయాలి. వాళ్ళు ఓకే చెప్పకుండా మీరు చేయకూడదు. ఏమైనా డేటా మిస్ మ్యాచ్ వచ్చిందంటే మళ్ళీ మిమ్మల్ని తిడతారు. కాబట్టి మీరు స్ప్లిట్టింగ్ చేసేటప్పుడు వాళ్ళని అడగాలి, వాళ్ళని అడిగిన తర్వాతనే మీరు చేయాలి. ఓకే, చూడండి, డేటా స్ప్లిట్, డేటా స్ప్లిట్. ఇక్కడ చూడండి, ఫైనాన్షియల్ ఇయర్ 1 April 26 ఉండాలి, 1 April 26. So you can enter any date from 2 April 25 to 1 April 26. Recommended date is 1 April 26. Split company. Okay, done. ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ చూడండి, ఏ డేట్ పెడితే ఆ డేట్ ఇవ్వద్దమ్మా, నెక్స్ట్ ఇయర్ ఇవ్వాలి. 1 April 26 అంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అంటే 1 April 27. ఏ డేట్ పెడితే ఆ డేట్ ఉండకూడదు ఇక్కడ. ఇక్కడ మనకు Tally Prime 6.0లో ఇప్పుడు లేటెస్ట్ ఇలా వచ్చింది. From split date, before split date into 2 companies. మనం ఇంటూ 2 కంపెనీస్ తీసుకోవాలి. Yes or no. Already పాత కంపెనీ ఉంటుంది, ఇప్పుడు మళ్ళీ కొత్త కంపెనీ 2 జనరేట్ అవుతాయి, ఒకదాన్ని డిలీట్ చేయాలి. Yes. Continue to split company data, yes. ఓకేనా, 2 కంపెనీలు జనరేట్ అయినాయా, మధ్యలో ఉన్నదాన్ని డిలీట్ చేయాలి. కంపెనీ ఆల్టర్, మధ్యలో ఓపెన్ చేసి alt D, D for delete, D for delete. Okay, ఇప్పుడు వీటిని ఆల్టర్ చేసుకోవాలి, వీటిని ఆల్టర్ చేసుకోవాలి, ఏది ఏ సంవత్సరం అని. సో ఇక్కడ 25 26, control A, A for apple. Second company open చేయాలి, లాస్ట్ తీసేసి ఇది 26 27 పెట్టాలి. Control A, save, escape. చూడండి, నో వోచర్స్ ఎంటర్డ్ అంటే ఇది కొత్త కంపెనీ, ఆల్రెడీ డేట్లు ఉన్నాయంటే ఇది పాత కంపెనీ. ఇప్పుడు పాత కంపెనీలో ఉన్న డేటా మొత్తం closing balance, no vouchers entered అంటే కొత్త కంపెనీలోకి వచ్చిందా లేదా చూడాలంటే బ్యాలెన్స్ షీట్లోకి వెళ్ళండి, ఆల్ట్ F1 ఇవ్వండి, ఎక్స్పాండ్ అవుతుంది. చూసారా, లాస్ట్ ఇయర్లో మిగిలిన క్లోజింగ్ బ్యాలెన్స్ అంతా ఈ ఇయర్కి ఓపెనింగ్ బ్యాలెన్స్ వచ్చింది 4,61,889.
ఓకే, ఇప్పుడు మీరు ఏం చేశారు? ఇక్కడ 31 3వ తారీఖున ఎంటర్ చేశారు. ఇప్పుడు కొత్త కంపెనీలోకి వచ్చిన తర్వాత ఇక్కడ డబ్బులు ఇవ్వకపోయినా ఇచ్చినట్టుగా చూపించుకున్నారు. ఇక్కడ ఏం చేయాలి? అక్కడ ఇవ్వకపోయినా ఇచ్చినట్టుగా చూపించుకున్న బ్యాలెన్స్ ని ఇక్కడ టోటల్ గా జీరో చేశారు. సో ఇప్పుడు చూడండి, ఎస్కేప్, ఓచర్లోకి వెళ్ళండి, పేమెంట్ తీసుకోండి, రెంట్ పేయబుల్ 2500 క్యాష్. ఎందుకు బా ఇక్కడ ఎంట్రీ పడట్లేదు? Date cannot be below the finance year beginning date అంటుంది. ఏం చేయాలి చెప్పండి మా, ఏం చేయాలి ఇక్కడ చెప్పండి గైస్. ఇప్పుడు ఆ జీరో చేసేయాలి ఆ బ్యాలెన్స్ ని. ఇక్కడ డేట్ మారట్లేదు, ఎక్కడ మార్చాలి? ఎక్కడ మార్చాలి మా?
డేట్.
ఏ ప్లేస్ లో మార్చాలి? ఏ ప్లేస్ లో మారుస్తే ఇక్కడ మారుతుంది చెప్పండి. ఆల్రెడీ కంపెనీ క్రియేషన్ లో 26 అని ఉంది కదా, కావాలంటే చెక్ చేసుకోండి.
కంపెనీ క్రియేషన్ అప్పుడా సార్?
కొత్త కంపెనీలో ఆల్రెడీ ఉంది 26 అని. మరి ఎక్కడ మారుస్తారు? ఎక్కడ మారిస్తే మారుతుంది చెప్పండి? ఎక్కడ మారిస్తే మారుతుంది?
Voucher creation.
ఎక్కడ మార్చాలి? సో గేట్ వే ఆఫ్ టాలీలో మార్చాలి. గేట్ వే ఆఫ్ టాలీలో మారిస్తే మారుతుంది. F2 డేట్కి వెళ్ళండి. ఓకే, ఇక్కడ ఆల్ట్ F2 ఇవ్వండి. ఇక్కడ 25 ఉంది, 1/4/26 31/3/27 పెడితే అప్పుడు ఎంట్రీస్ పడతాయి. సేవ్ అయిందా చూడండి. ఇలాగా ఇలా ఏవైతే 31 మార్చ్లో పేయబుల్ వాల్యూస్ ఉన్నాయో అవన్నీ ఇలా మారుతాయి. ఓకే, ఓకే సార్, నాకు బ్యాలెన్స్ షీట్లో బ్యాలెన్సెస్ ఏమీ ఉండకూడదు, లెడ్జెస్ మాత్రం చాలు, డీటెయిల్స్ అన్ని జీరో చేసి నేను మళ్ళీ ఫ్రెష్గా ఎంటర్ చేసుకోవాలి. అప్పుడు ఏం చేయాలి? Chart of accounts, ledgers, multi masters, multi alter, all items. ఇక్కడ జీరో ఓపెనింగ్ బ్యాలెన్స్ చేసామంటే ఏమీ ఉండవు. ఇంకా కంట్రోల్ ఏ సేవ్. ఇప్పుడు బ్యాలెన్స్ షీట్ చూడండి, జీరో అన్ని వాల్యూస్, ప్రొవిజన్స్ మాత్రం ఉన్నాయి అంతే, రిమైనింగ్ అన్ని జీరో. లెడ్జెస్ మాత్రం ఉంటాయి, ప్రొవిజన్స్ అన్ని లెడ్జెస్ మాత్రం ఉంటాయి, డేటా మొత్తం అయిపోయి ఉంటుంది మొత్తం. సో ఈ విధంగా మనం ఇయర్ ఎండ్ యాక్టివిటీస్ అనేది చేయాలి. ఈ విధంగా మనం ఇయర్ ఎండ్ యాక్టివిటీస్ అనేది చేయాలి. సర్వీస్ కంపెనీ అయినా, ట్రేడింగ్ కంపెనీ అయినా, పార్ట్నర్షిప్ కంపెనీ అయినా ఏదైనా కావచ్చు మా, అన్నీ ఇలాగే చేయాలి. 12 మంత్స్ ట్రాన్సాక్షన్స్ ఇలాగే చేసుకొని ఎండ్ ఆఫ్ the డేలో డిప్రిసియేషన్ తీయాలి, వాటి మీద ఇయర్ ఎండ్ యాక్టివిటీస్ ఎంటర్ చేయాలి, కంపెనీ స్ప్లిట్టింగ్ చేసుకోవాలి, నెక్స్ట్ ఇయర్లో వాటిని జీరో చేసేయాలి. ఇదే కాన్సెప్ట్. ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చు. దీంట్లో ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? వైశాలి, హరి, ధీరజ్, నవీన్, ఏ ఇయర్ది ఆ ఇయర్ది సపరేట్ గా ఉండాలి అనేసి.
కంపెనీ స్ప్లిట్టింగ్ ఎందుకు చేస్తున్నారు సార్? అంటే నెక్స్ట్ ఇయర్.
ఫైనాన్షియల్ ఇయర్ అనేది 12 నెలలు కదా, 12 నెలలు మన బిజినెస్ ప్రాఫిట్ లో ఉందా లాస్ లో ఉంది, ఆ ఇయర్ కి అది కంప్లీట్.
ఆహా! ఓకే సార్. అవును సార్.
నెక్స్ట్ ఇయర్ దాంట్లో ఇన్వాల్వ్మెంట్ అవ్వకూడదు, మళ్ళీ ఫ్రెష్ గా స్టార్ట్ చేసుకోవాలి బిజినెస్ ని.
ఆ!
ఓకే, లాస్ట్ ఇయర్ మొత్తం మీరు చేయంగా, లాస్ట్ ఇయర్ మొత్తం మీరు చేయంగా మీ బిజినెస్ ప్రాఫిట్ లో ఉందా లాస్ లో ఉందా అనేది తెలుసుకోవడం.
ఆహా! ఓకే. ఓకే. హ్మ్.
ఓకేనా? క్లియర్? ఎవరికైనా డౌట్ ఉందా ఇంకా? Please confirm.
Okay sir.
Yeah Vaishali open చేసావా? అది లైక్ టాలీది లాగిన్ అయ్యావా? ఓకే, సో నువ్వు ఎగ్జామ్ స్టార్ట్ చేయొచ్చు, ప్రాబ్లం లేదు.
ఆ! లాగిన్ అయ్యాను సార్. ఆ!
ఒకసారి చూపిస్తాను నేను, ఓకేనా? ఎలా అనేసి వాటిలోనే ఇంటర్వ్యూ క్వశ్చన్స్ ఉంటాయి, ఆన్సర్స్ ఉంటాయి, Download చేసుకోవచ్చు, Prepare అవ్వడం కూడా అవ్వచ్చు, ప్రాబ్లం అయితే ఏం లేదు.
Okay sir. Okay sir. ఆ! Okay sir.
హరి నువ్వు కూడా హరి, ఓకేనా?
Sir.
Done. అవి చేసేయండి. From tomorrow trading company start చేద్దాం.
Okay.
ఓకే, ఎందుకంటే ఈ టైం టేకింగ్ ఇప్పుడు నాకు 20 నిమిషాలు పట్టింది, ఇవే మీరు చేయాలంటే 5-6 గంటలు పడుతుంది. ప్రతిదీ నిదానంగా ఎంటర్ చేసుకుంటాం. ఓకేనా?
Okay sir.
Done guys, bye.
హ్మ్. Okay sir.
Tomorrow చెప్తాను మా, ఓకేనా?
సార్ ఒకసారి ఎగ్జామ్‌ది చెప్తా అన్నారు కదా సార్.
Okay. Okay sir. Thank you sir. Good night sir.
Yeah.